ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. కొన్నారా ఎద్దులు ఇవి? నమస్తే నమస్తే. ఎద్దులు కొన్నారా అన్న ఇవి? పోయినా రాజు?
ఉన్నాయనా?
ఆహా.
నాకు కూడా చెప్పు, ఫోన్ చేయి, నేను మాట్లాడతా.
ఎంత అంటున్నావు ఇవి?
ఏంటి? 1,45,000 చెప్పినా.
వాళ్ళు ఎంత?
1,30,000 ఆడుతున్నారు.
1,45,000 చెప్తే 1,30,000 అడుగుతున్నారట. గ్యారంటీ పనికి ఇట్లా?
పని గ్యారంటీ పో, మా సొంత ఊరు ఎద్దులు.
పనికి ఇలా సొంత ఊరు ఎద్దులు అంట. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. బుసిరెడ్డిపల్లికి చెందిన రాజువి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా ఇలావి.